సంక్రాంతి వస్తున్నాం ప్రోగ్రాంలో రష్మిని లైవ్లో హగ్ చేసుకున్నారట సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్, రష్మిలు ఇద్దరు కలిసి ప్రోగ్రాంలో యాంకరింగ్ చేస్తారు కానీ ఇంత క్లోజ్గా ఉంటారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు. ఎంత ప్రేమ ఉంటే మాత్రం అది నాలుగు గోడల మధ్య వారిద్దరున్నప్పుడే అవుతుంది. కానీ ఇలా అందరి ముందు ఇలా చేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రష్మి అంటే సుధీర్కి ఎనలేని ప్రేమ, ఎంతో ఇష్టం. సుధీర్ రష్మి కొరకు ఏం చేయడానికైనా సిద్ధపడతారు. అలాగే రష్మి కూడా సుధీర్ కొరకు ఏం చేయడానికైనా ఇష్టపడుతుంది. ఈ నేపథ్యంలో ఈ ప్రోగ్రాంలో ఇద్దరు కలిసి కూడా యాంకరింగ్ చేస్తూ ఉన్నారట. ఇంకా ఇద్దరు కలిసి యాంకరింగ్ చేయడమే కాదు, అందులో డ్యాన్స్ కూడా చేస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వీరి పర్ఫార్మెన్స్ రావడంతో అందరూ కూడా ఫుల్ ఖుషి అయ్యారట. వీరిద్దరు డ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని వస్తుంది అని ఎదురు చూసే వారికి మంచి భారీ షాక్ ఇచ్చారట సుధీర్, రష్మిలు ఇద్దరు కలిసి కూడా. ఆ డ్యాన్స్లో మరి ఒక స్టెప్ ఉన్న లేనప్పటికీ కూడా వీరిద్దరు కావాలని కల్పించుకొని అందరూ ఉండగానే రష్మిని హగ్ చేసుకున్నారట సుధీర్. ఇక అది చూసిన ప్రతి ఒక్కరు కూడా వీరిద్దరి మధ్య మంచి క్లారిటీ వచ్చేసిందని కూడా మాట్లాడుకొస్తున్నారు. ఇంతకుముందు ప్రేమ ప్రేమ అని మాట్లాడిన వారందరూ కూడా ఒక క్లారిటీ వచ్చిందని చెప్పాలి. సుధీర్ అందరి ముందు రష్మిని అలా హగ్ చేసుకోవడంతో అందరూ కూడా షాక్ అయ్యారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.